మరి నేను అడిగిన వెంటనే మా పెద్దలు, మా గురువు గారు లింబాద్రి సార్ గారు, చాలా మంచి పని చేస్తున్నావయ్యా, చాలా గొప్ప ఆయన, విద్యార్థులకు ఎప్పుడు డీన్గా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అసలు ఇవ్వగానే సార్ అన్న మొదటి మాట, నేను సార్ వాళ్ళ ఇంట్లో పోయి జాయిన్ అయ్యానయ్యా, సార్ నాకు గురువు, నా కొలీగు, నాకు గురువు కూడా అని చెప్పి అన్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది సార్. మీలాంటి వ్యక్తులు మమ్మల్ని వచ్చి, ఎందుకంటే గురువులను మనం పూజించుకోవడం ఒక గురుతర బాధ్యత. ఒక మంచి సిటిజన్గా మనం ఎదిగామంటే, ఒక శిష్యులుగా ఉన్నామంటే అది గురువు నేర్పినటువంటి సంస్కారం. అలాంటి సంస్కారం మాకు ఇక్కడ మా మిత్రులు ఇక్కడ దత్తా కావచ్చు, శ్యామ్ కావచ్చు, రాథోడ్ కావచ్చు, గోపి కావచ్చు, లేదంటే నా కొలీగ్స్ బ్రిజేష్ వీళ్ళందరూ కూడా కావచ్చు, ఒక మంచి పని చేస్తున్నారన్న అలాంటి గొప్ప వ్యక్తులు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్మరణలో ఒకసారి మొదటి సంవత్సరం సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఒక మంచి కార్యక్రమం చేద్దాం. 20 సంవత్సరాలు వారి కళాశాలలో పనిచేశారు కాబట్టి వారి ఆత్మహత్య కూడా ఆర్ట్స్ కళాశాలలో తిరుగుతుంటుంది, వారి పిల్లలకు ఆశీర్వాదం ఇస్తుంటారు కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నా తోటి మిత్రులు నాకు చెప్పడం, ఒక సందర్భంలో రేఖా మేడం గారి ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు నేను అక్కడ చూడడం, అలాంటి కార్యక్రమం నేను గొప్ప చేయాలనే ఒక ఆలోచన నాకు రావడం, ఈ యొక్క కార్యక్రమం గొప్ప వ్యక్తిని సమాజానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు పెద్దలు లింబాద్రి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కాలేజ్ ఎడ్యుకేషన్ జేడీ గారు రాజేంద్ర సింగ్ గారు కావచ్చు, యాదగిరి సార్ కావచ్చు, లేదా అకాడమిక్ గైడెన్స్ ఆఫీసర్ బాలభాస్కర్ గారు కావచ్చు, వీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మమ్మల్ని అందరూ నడిపించినటువంటి Jayakishan sir, professor Dharampal sir, వీళ్ళందరూ కూడా మమ్మల్ని ఇలా చేయండి మీరు, కైలాస్ సార్ అందరుండి ఇలా చేస్తే మంచిది, గొప్ప సార్, మాకు కూడా గురువు అని చెప్పి వీళ్ళందరూ ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.